అందరికీ నమస్కారం. నా పేరు తునికి తిరుపతి. నేను ఎన్నో పాటలు రాస్తూ, ఏకపాత్రాభినయాలు చేస్తూ, కవిత్వాలు రాస్తూ వివిధ రాష్ట్రాలలో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చిన, ఇన్నిగా సంపాదించుకున్నా. మేఘా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నంది అవార్డు, అదేవిధంగా ప్రిన్సిపల్ మినిస్టర్ ఆధ్వర్యంలో డాక్టరేట్, మరి అదేవిధంగా జాతీయ స్థాయిలో కాకుండా నేషనల్ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా నాకు ఎన్నో అవార్డులు వచ్చినాయి. నేను చాలా పేదరికంలో ఉండి నాకు కలం బలం ఉంది తప్పిస్తే ధనబలం అనేది నాకు లేదు. అయినప్పటికీ నేను ఏదో ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పని చేసుకుంటూ వచ్చిన పడి జీతంతో వివిధ రాష్ట్రాలకు వెళుతూ, అనేక రాష్ట్రాలకు వెళుతూ అనేక ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ చూసుకుంటున్నైతే మన సురేష్ షెట్కర్ గారు, మినిస్టర్ గారు, పృథ్వీరాజ్ గారు కూడా నన్ను గుర్తించడం జరిగినది. మరి ఇక్కడ స్థానికంగా నాకు కళారంగంలో గుర్తింపు అనేది లేదు. చాలా బాధ అనిపిస్తుంది. కవి కళ్ళల్లోంచి నీళ్లు రావడం చాలా బాధాకరం. ఎందుకంటే నేను ఆర్థికంగా లేనటువంటి విషయం చాలామందికి తెలుసు. అయినప్పటికీ కూడా ఈ మండలంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎంతోమంది దాతలను సహాయం అడిగినా కానీ సహాయం చేయలేకపోయారు. కొంతమంది సహాయం చేసినారు, వాళ్ళకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇంకా నేను వివిధ రాష్ట్రాలకు వెళ్ళేది ఉన్నది. కానీ అందరూ దగ్గర ఉన్నట్టుగానే ఉంటున్నారు తప్పిస్తే ఎవరు ఒక్కరు నా విషయాన్ని పై స్థాయికి తీసుకెళ్ళడం అనేది లేదు. ఇంత కవితా బలం ఉండి ఉన్నందుకు నాకు మండలంలో సరిగ్గా గుర్తింపు లేకపోవడం అనేది ఒక కవిగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. నన్ను ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి శ్రీశ్రీ కళావేదిక వాళ్ళు, ప్రపంచ స్థాయిలో ఉన్న శ్రీశ్రీ కళావేదిక వాళ్ళు నన్ను గుర్తించి రాజన్న సిరిసిల్ల జిల్లాకు నన్ను శ్రీశ్రీ కళావేదిక అధ్యక్షునిగా ప్రకటించారు. ఎక్కడెక్కడో గుర్తిస్తూ ఉన్నారు, ఆంధ్ర ప్రభుత్వాలు గుర్తిస్తూ ఉన్నాయి. దయచేసి ఇక నుంచైనా నా కవితను, నన్ను, నా కుటుంబ పేదరికాన్ని, నేను ఎలాంటి వాడిని అనేది, నా ఆర్థికంగా ఉన్నా లేనా అనేది మీరు ఎవరైనా తెలుసుకున్నా కూడా నా గురించి చెప్తారు. దయచేసి ప్రభుత్వ రంగంలో ఉన్నవాళ్ళు దయచేసి నాకు ఏదైనా కళారంగంలో కానీ ఇతరత్ర రంగంలో కానీ ఒక్క చిన్నపాటి ఉద్యోగాన్ని కల్పిస్తే నా పేదరికం పోతుంది, నా కుటుంబం బాగుపడుతుంది. అదేవిధంగా నేను ఇంకా కథలు పాటలు రాసి ఇంకా పై స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. నా ఇంత కష్టపడుతూ బాధలు పడుతూ ఒక డాక్టరేటు, ఒక నంది అవార్డు, జాతీయ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో నా అవార్డులు తెచ్చుకున్నాను. కాబట్టి దాతలు ఎవరైనా ఉంటే నాకు సహాయం చేస్తే మీ పేరు పైగా ఇంకా మంచి అవార్డులు ఇల్లందకుంట మండలానికి, మన రాజన్న సిరిసిల్లకు తీసుకొని వస్తా. ప్రపంచ సంస్థ గుర్తించి నాకు జిల్లా అధ్యక్షునిగా ఇచ్చింది. దయచేసి మనలో ఉన్నటువంటి వాళ్ళందరూ దయచేసి అభిమానులు, కళాభిమానులు నా పైన నమ్మకం నుంచి దయచేసి నా పరిస్థితిని అర్థం చేసుకొని నాకు ఆర్థిక సహాయం చేయగలరు. అదేవిధంగా ఈ విషయాన్ని పై స్థాయి దాకా అధికారుల దృష్టి దాకా తీసుకువెళ్ళి, దయచేసి అధికారుల దృష్టి దాకా కూడా తీసుకువెళ్ళి నాకు ఏదో ఒక రంగంలో చిన్న ఉద్యోగాన్ని కల్పించి నా యొక్క పేదరికాన్ని, నా యొక్క కళను, నా పేదరికాన్ని పోగొట్టి నా యొక్క కళను బ్రతికిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు నాకు ఉంటాయని నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరు ఎవరైనా దాతలు నాకు మనసు గల వాళ్ళు సహాయం చేసినట్టయితే కనీసం ఒక వంద రూపాయలు సహాయం చేసిన నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నా యొక్క number eight one two five four five six five seven six అనే నెంబర్కు మీరు సహాయం చేసినట్టయితే మీ యొక్క పేరును మర్చిపోకుండా ఉంటాను. మీ యొక్క దాత సహాయంతో ఎక్కడికి వెళ్ళినా మీ యొక్క పేరును వివిధ రాష్ట్రాల ప్రదర్శనలను చెప్పుకొని నేను గుర్తుంచుకుంటాను. ఈ పేదవాడిని, పేదవాడి కళాన్ని కాపాడి <clears throat> నాకు ధైర్యాన్ని ఇవ్వగలరని వివిధ రాష్ట్రాల్లోకి వెళ్ళి ప్రదర్శనలు ఇవ్వడానికి ఆర్థికంగా నేను ఇబ్బందులో ఉన్నప్పుడు మా పాఠశాల Vaniketan high school principal sir Shri Thumkunta Srinivasa Reddy గారు అవకాశాలు ఇవ్వడం, ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది. ఆ సార్కు ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా పెద్దలింగపూర్ సర్పంచ్ గారు జితేందర్ గౌడ్ గారు కూడా నాకు ఒక ఐదు వేల రూపాయలు సహాయం చేసి బయటకు పంపించడం జరిగింది. ఇల్లందకుంట మాజీ సర్పంచ్ కునబోయిన బాలరాజు గారు ఒక రెండు వేల రూపాయలు, ముస్కన్పేట కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక మూడు వేల రూపాయలు నాకు సహాయం చేసి పంపించినారు. అదేవిధంగా petrol pump Uppala Sattaiah petrol pump గారు కూడా ఒక మూడు వేల రూపాయలు సహాయం చేసినారు గతంలో. వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. వారి సహాయంతో కొన్ని అవార్డులు గెలుచుకున్నా, ఇంకెన్నో రాష్ట్రాలు వెళ్ళేది ఉన్నది, ఆర్థికంగా లేకపోలేకపోతున్నా వారి కృతజ్ఞ వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరి అదేవిధంగా దాతల నాయందు సార్ దయ ఉంచి ఈ పేద కళాకారుని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.